ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగత సంబంధాలు, సహోద్యోగులతో సమన్వయం మరియు వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఈ వారం మీ ఆరోగ్యానికి సంబంధించి మీ స్వభావం కొంచెం అప్రమత్తంగా కనిపిస్తుంది. దీనివల్ల మీరు మునుపటి కంటే మెరుగైన ఆహారాన్ని తీసుకోవడం కనిపిస్తుంది. కాబట్టి మీ జీవన ప్రమాణాల్ని పాటించండి మరియు మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించండి. ముఖ్యంగా మీరు తెలివిగా పనిచేస్తే ఈ వారం మీరు అదనపు డబ్బు సంపాదించవచ్చు. అయితే దీనికోసం మీరు సరైన వ్యూహాన్ని తయారు చేసుకోవాలి మరియు తదనుగుణంగా పనిచేయాలి. ఇంకా ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి. అలాగే ఈ వారం మీరు చాలా ఉల్లాసంగా మరియు ప్రేమతో నిండిన మూడులో ఉంటారు. మీరు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మరియు ఉల్లాసమైన స్వభావం ప్రజల్ని మీ వైపు ఆకర్షిస్తాయి. పనిలో మీరు కొన్ని విషయాల్లో కొంచెం దౌత్యాన్ని ప్రదర్శించవచ్చు. ఇది మంచి ఒప్పందాల్ని మరియు కొత్త క్లయింట్లకి దారితీస్తుంది. అలాగే ఈ కాలంలో సహోద్యోగులు కూడా మీకు పూర్తి మద్దతునిస్తారు. మీరు వ్యాపారంలో మంచి వృద్ధిని చూస్తారు. ఇది మీ విశ్వాసాన్ని పెంచుతుంది. వ్యక్తిగత జీవితంలో మీరు మీ భాగస్వామితో పాత విభేదాల్ని మర్చిపోయి ముందుకు సాగగలరు. ఈ వారం చాలా ప్రేమతో మరియు శృంగారభరితంగా ఉంటుంది. మీ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది మరియు మీ శారీరక మరియు ఈ వారం చివర్లో మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే సూర్య భగవానుడికి ఆర్ఘ్య జలాన్ని సమర్పించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పన్నెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.